హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీకోసం ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఆ కలెక్షన్ ఏంటా అనుకుంటున్నారా? Two piece sets, top and Bottom ఈ రోజు ఒక స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను.
Sets.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ₹169 మాత్రమే.
వావ్, ఇది స్పెషల్ సార్.
సో చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అప్డేట్ ఏమొస్తుందా అని. సో ఈ రోజు స్పెషల్ ఇస్తున్నాను. సో మరి కొత్తగా చూసే వాళ్ళకి అనుకుంటారు, ఇంతకీ షాప్ ఎక్కడ ఉంది, ఏంటి? సో మీరు బిజినెస్ చేసే వాళ్ళ అయితే మీరు తప్పకుండా రావాల్సిన షాప్ అండి. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. సో మీరు విన్నది కరెక్టే, గుంటూరులోనే ఉంటుంది, సిటీ మార్కెట్.
City మార్కెట్లో.
మన షాప్ నెంబర్ వచ్చేసరికి 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటే, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు. లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంటుంది.
ఏవిరి కలెక్షన్.
సో ఫస్ట్ అయితే మనం కలెక్షన్ లోకి వెళ్దాము. కలెక్షన్ లోకి వెళ్తాం, మన షాప్ విశేషాలు అయితే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ లో మీకు ఈ item L size, XL size మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
Yes sir.
So మళ్ళీ దీంట్లో XXL available ఉందా, XXXL available, దయచేసి మెసేజ్ పెట్టద్దు. సో చూడండి, ఫస్ట్ కలెక్షన్ అయితే ఓపెన్
సో ఈ రోజు స్పెషల్ లార్జ్ అండి, XL size అనమాట.
సో చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Heavy క్యాప్సూల్.
so ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹169 మాత్రమే.
కేవలం.
కేవలం ₹169 మాత్రమే. టూ పీస్ సెట్స్ చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది ఐటమ్. సో అసలు మిస్ చేసుకో. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, అలాగే చేస్తూ కొంచెం ఏదన్నా ఇబ్బందుల్లో బిజినెస్ సరిగా సక్సెస్ అవ్వలేని వాళ్ళకి చాలా మంచి ఐటమ్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీ బిజినెస్ సక్సెస్ బాధ్యత మేము వేసుకుంటాము. మంచి మంచి స్పెషల్ ఐటమ్ ఖచ్చితంగా ఇస్తాము.
Okay sir.
చూడండి, దీంట్లో వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది.
డిజైన్ అద్దరిపోయిందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లో షేడ్, అలానే రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ షేడ్ అనమాట.
సో ఈ రోజు Offer price just ₹169 మాత్రమే.
green open.
దీంట్లో దగ్గర దగ్గరగా మీకు వచ్చేసరికి ఒక 20-25 డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంది. సో దాంట్లో నుంచి మీకు ఈ రోజు ఒక 6-7 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను.
Okay sir.
చిన్న వీడియో, చాలా హుషారుగా, చక్కగా, ప్రశాంతంగా చూడండి. ప్రతి దాంట్లో కూడా ఎల్ సైజు, XL size మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది.
Pista shade.
Next item.
Pure cotton, design భలే ఉంది.
టాప్, బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి.
Okay sir.
Bottom. So L Size, XL size వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది.
నడుము loose.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు అందించేస్తున్నాను జస్ట్ ₹169 మాత్రమే.
Perfect. కేవలం ₹169 మాత్రమేనండి. Beautiful colour chart, ready to wear two piece sets అనమాట. ఆనియన్ స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్, అలానే మనకి పిస్తా యాష్ కలర్ అనమాట.
సో అంతేకాకుండా మాకు లెగిన్స్ కావాలి, ఇంకా టాప్స్ కావాలి, ఇంకా త్రీ పీస్ సెట్స్ లో మోడల్స్ కావాలి, శారీస్ కావాలి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్ కావాలి. సో ఇట్లా కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
మీకు ఎన్ని కావాలన్నా, ఎంత కావాలన్నా.
మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు.
Yes, sir.
So లేడీకి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
Every collection.
Next మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
యాష్.
సో మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. మెటీరియల్ ఏంటి? సో ఇది వచ్చేసరికి మెటీరియల్ కాటన్ వస్తుంది.
Yes sir.
So ఇవన్నీ కూడా ఆఫర్ ఐటమ్ కాబట్టి కాటన్ ఉండొచ్చు, రేయాన్ ఉండొచ్చు, అన్ని మిక్సింగ్ ఉంటుంది. సో తప్పకుండా తొందరగా వచ్చేయండి. ఈ స్టాక్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ రావాలా. సో చాలా చాలా స్పెషల్ ప్రైస్ కి ఇస్తున్నాను అన్నమాట.
అవును సార్, అవును.
సో నెక్స్ట్ ₹169.
జస్ట్ ₹169 అండి. వావ్, బ్యూటిఫుల్ లైట్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఎల్లో, పింక్,
సో ఇప్పుడైతే కాలేజెస్ ఓపెన్ అయిపోయినాయి. నెక్స్ట్ అలాగే సో స్కూల్స్, కాలేజెస్, హాస్టల్స్ అన్ని ఓపెన్ అయ్యాయి కాబట్టి ఇప్పుడైతే వీటికి ఫుల్ డిమాండ్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అసలు. అవును సార్, డిమాండే డిమాండ్.
సో ఈ ప్రైస్ కి అయితే మీకు ఎక్కడ దొరకవు మన స్టోర్ లో తప్ప. సో Next design అయితే వాచ్ చేసేద్దాము.
అవును sir.
అలాగే వీడియో ఎండింగ్ లో ఒక మంచి జార్జెట్ స్పెషల్ ఐటమ్ ఉంది. సో అది కూడా ఈ రోజు స్పెషల్ ప్రైస్ కి ఇస్తాను. నెక్స్ట్ మరొక డిజైన్ చూడండి. So మొత్తం కూడా special collection.
So next design. Okay sir,
So bottom
చాలా బాగున్నాయి అసలు ఈసారి మాత్రం కిర్రాకున్నాయి. ఫస్ట్ ఈ ప్రైస్ కండి, ready to wear 2 piece sets, అది కూడా ఇంత హెవీ ఫ్యాబ్రిక్ లో అనమాట. అండ్ కింద మనకి వచ్చరికి చిన్న అంటే సమోసా లేస్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ వీటిలో కలర్స్ అనమాట.
maroon, black, brown.
Yes sir, green shade.
Next వచ్చేసి గ్రీన్ మీరు చూసారు. Just 169 rupees మాత్రమే. నెక్స్ట్ ఇవి కాదండి, ఇంకా మాకు ఇంకా స్పెషల్ వెరైటీస్ కావాలి, స్పెషల్ మోడల్స్ కావాలి. సో ఒకటి కాదు రెండు కాదండి, చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. ఒక super collection.
Yes sir, ఫ్యాబ్రిక్ మాత్రం నిజంగా అండి సూపర్ అసలు, టూ గుడ్ అనమాట.
So చూడండి నెక్స్ట్ కలెక్షన్,
ఈ ప్రైస్కి అయితే మాత్రం అస్సలు వదులుకోకండి. వీటితో బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి అసలు నిజం సార్ చాలా బాగుంది.
ఇది pure linen cotton, pure linen, చాలా Special special price.
Yes sir,
Especially మన ఛానల్ అంటే ఇష్టపడే వాళ్ళ కోసం, మన సబ్స్క్రైబర్ కోసం, అట్లాగే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కంటిన్యూగా వీడియోస్ వాచ్ చేసే వాళ్ళ కోసం ఇస్తున్న special offer.
yes sir,
so అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 169 రూపీస్ మాత్రమే.
ప్రైస్ కూడా వీటిలో కలర్స్ అనమాట. అండ్ మనకి sea green, orange, blue, pink.
So next మరొక డిజైన్ ఓపెన్ చేసేస్తున్నాను. చెప్పా కదా దీంట్లో అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, వాటిలో నుంచి కొన్ని జస్ట్ శాంపుల్స్ గా. సో ఇవి మాత్రమే కాదండి, మీకు ఇంకా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ఫాల్స్, లంగాలు, జాకెట్లు, లైనింగ్స్, ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
నైటీలు, నైటీ పెట్టికోట్లు.
సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. next design,
Yes sir, dark బొట్టు maroon red colour combination, front buttons, samosa lace, కాళ్ళ దగ్గర మనకి వచ్చరికి చిన్న లేసు, అలానే విత్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఎలాస్టెడ్ అనమాట. అసలు సూపర్ అండి ఈ ప్రైస్కి అయితే మాత్రం. బ్రౌన్ షేడ్, డార్క్ మనకి వచ్చరికి గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి అంటే నిండు నాచు గ్రీన్ అనమాట, మెరూన్ రెడ్. కలర్స్ కూడా టూ గుడ్ ఉన్నాయి. అండ్ 2 పీస్ సెట్ ఈరోజు అయితే ఛాన్స్ ప్రైస్ అండి, కేవలం కేవలం 169 రూపాయలు మాత్రమే. L XL sizes.
ఇది ఉత్త chance కాదండి, mega chance, super price అన్నమాట.
Yes sir.
నెక్స్ట్ చూడండి డిజైన్,
Oh my god, చాలా బాగుంది. లైట్ సపోటా షేడ్ మీద మంచి ఫ్లోరల్ విత్ మనకి వచ్చరికి స్నఫ్ కలర్ లో బాటమ్ అనమాట. రియల్లీ నైస్ అండి, డిజైన్స్ బాగున్నాయి, ప్రైస్ అదిరిపోయింది. అండ్ వీటిలో కలర్స్ అనమాట, గ్రీను, అలానే మనకి వచ్చరికి పిస్తా షేడ్, అండ్ మనకి వచ్చేసరికి sea blue. Sea blue.
Same price అండి, 169 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 169.
కేవలం కేవలం 169 రూపాయలు మాత్రమే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. బాందిని డిజైన్ అండ్ మనకి వచ్చరికి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. వైట్ అండ్ మనకి బ్లూ షేడ్ అండ్ కాంట్రాస్ట్ కలర్లో మనకి లెహరియా లైన్స్ తో బాందిని డిజైన్స్ తో బాటమ్ అనమాట. అండ్ ఇందులో remaining colour chart red, yellow colour, అలానే బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ బ్లూ ఎటు మనం చూసాము. కేవలం ప్రైస్ 169 రూపీస్ ఓన్లీ. అస్సలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే అదిరిపోయింది, అదుర్స్ అనమాట. సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. అలానే షాప్ నెంబర్.
సో ఈరోజు మీకు వీడియో ఎండింగ్లో ఒక స్పెషల్ ఇస్తానని చెప్పాను.
Yes sir, yes sir.
Special colour, special design, special stones.
Wow, special special stone work. అలానే మనకి వచ్చరికి మంచి సర్ప్రైజింగ్ ప్రైస్ ఉండే ఉంటుంది సార్.
ఖచ్చితంగా పఫ్ బుట్ట చేతులు, పఫ్
అది కాక ఇది బుట్ట చేతులు సార్, Amaran frocks super.
Pants super గా ఉంటుంది.
ఈ కటింగ్ కూడా స్టైలిష్గా ఉంది రియల్లీ, విత్ లైనింగ్తో.
ఇది విత్ లైనింగ్ తో వస్తుంది. సో సిస్టర్స్, ఇది విత్ లైనింగ్ తో వస్తుంది.
Yes sir.
Puff hands వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ వచ్చింది, కింద ఫ్రాక్ లుక్ వచ్చింది అనమాట చూడండి ఫ్రిల్స్తో.
ఓకేనా?
ఎస్ సార్, సూపర్ ఉంది సార్.
బాగుంది కదా? బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంది.
ఓ ఇంకా స్పెషల్ అయితే.
బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంది.
ఓ my God, ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో మరి ఇన్ని స్పెషల్స్ ఉన్న ఐటము ఏం ప్రైస్కి మీకు దొరకబోతుందో తెలుసా?
Really sir, surprise.
మన సూరత్ బాంబే Discount store నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా.
Okay sir.
So ఒక ప్యాకెట్లో 4 ఉంటాయి. ఇది 4 కాదు, 40 తీసుకున్నా తక్కువే.
అవును సార్, ఈ కలర్ అది కూడా.
400 పీసెస్ ఆర్డర్ పెడితే నాకే ఎన్ని వేసాడో కూడా అర్థం కావట్లేదు. సో ఎన్ని కావాలంటే అన్ని, అసలు బడ్జెట్ ఆలోచించకుండా తీసుకోండి. నేను చెప్పే ప్రైస్కి 279.
అమ్మో, 279 రూపీస్ ఓన్లీ.
2 side stone, ఒక ప్యాకెట్లో 4 వస్తాయి.
ఏం నేను అసలు ఏ 4 వరకు ఉంటుంది అనుకున్నాను ప్రైస్.
అదృష్టం, ఛాన్స్ ప్రైస్.
బాబోయ్.
వాటితో పాటు ఇది కూడా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా, 279 రూపీస్ మాత్రమే. స్టోన్ వద్దు, స్టోన్ వద్దు కావాలా?
ఓకే సార్. సరే, వద్దకపోతే సార్ ఉంది అలా కూడా.
249. స్టోన్ వద్దు, ఉంది, 249కే తీసుకోండి.
Okay okay okay.
కానీ మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు కింద కొంచెం మెన్షన్ చేయండి, Stone కావాలా వద్దా?
Yes sir. స్టోనా వితౌట్ స్టోనా?
ఎస్, మెన్షన్ చేసేస్తే ఆ ప్యాకెట్ కూడా 4 ఉంటాయి. 249 తీసుకోండి స్టోన్ వద్దనుకుంటే, స్టోన్ కావాలనుకుంటే 279 తీసుకోండి.
270. బా, రెండు అదిరిపోయినాయి ప్రైజులు.
రెండు అదిరిపోయే ప్రైసెస్. ఈ రోజు వీడియోలో ఐటమ్ కూడా అదిరిపోయే ఐటమే. సో కంటిన్యూగా మన వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా?
ఎస్ సార్,
నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ ఆషాఢం స్పెషల్ వీడియో రాబోతుంది. సో కంటిన్యూగా మన వీడియోస్ అయితే ఫాలో అవుతుండండి. నెక్స్ట్ సూపర్ అప్డేట్ అయితే మీకు దొరికింది. ఆషాఢం మెగా సేల్, అది ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది, అంతకు మించి ఖచ్చితంగా ఉంటుంది.
అంతకు మించి బాబోయ్, super.
సో ఎప్పుడు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.